బీసీలకు ఇచ్చిన హామీ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగానే నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేశాకనే ఎన్నికలకు వెళ్తామన్న హామీని గాలి కొదిలేసి బీసీ సమాజం చేత ఎన్నికల సమయంలో ఓట్లేయించుకొని గద్దెనెక్కి కోట్లాది మంది బీసీ ప్రజలను ఇవాళ నమ్మించి రేవంత్ రెడ్డి గారి సర్కార్ దగా చేసింది, మోసం చేసింది. బీసీ డిక్లరేషన్ తర్వాత ఎన్నికల్లో బీసీ సమాజంతో మద్దతు తీసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ ప్రజల్ని నమ్మించడానికి కులగణన చేస్తున్నామని చెప్పడం, ఆ కులగణనలో యాభై ఆరు శాతం బీసీల జనాభా ఉన్నదని చూపెట్టడం, నలభై రెండు శాతం రిజర్వేషన్లు మేము అమలుకు కట్టుబడినామని చెప్పడం, అందుకు అనుగుణంగా కేబినెట్లో తీర్మానాలు చేయడం, దాన్ని ముందుకు తీసుకెళ్లే దిశగా శాసనసభలో తీర్మానాలు చేయడం, అంతిమంగా జీవోలు తీయడం, ఆ జీవోల విషయం ఫైనల్ జడ్జిమెంట్ రాకముందే వాటికి విరుద్ధంగా మళ్ళా మోసం చేసి ఇవాళ పంచాయతీ ఎన్నికలకు వెళ్ళడం అనేది ఇది ముమ్మాటికి నమ్మక ద్రోహమే. ఇంత తొందర ఎందుకని రేవంత్ రెడ్డి గారి సర్కార్ను మా బీసీల పక్షాన ఎంఆర్పీఎస్ నిలదీస్తుంది. ఇంకో నెలలోనో రెండు నెలల్లోనో హైకోర్టు పూర్తిగా జడ్జిమెంట్ ఇవ్వడానికి సిద్ధం. నెలల తరబడి సంవత్సరాల తరబడి ఆగిన ఎన్నికలు ఆగమేఘాల మీద మొన్న కమిషన్ ప్రకటన చేసి నోటిఫికేషన్ ఒక రోజు తేడా మీద ఇవ్వడం అంటే కావాలనే ఉద్దేశపూర్వకంగానే రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఈ విషయంలో బీసీలను మోసం చేస్తుంది అనడానికి సాక్ష్యం. నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఉన్నది ఉన్నట్టుగా అమలు జరిగితే దాదాపు నా బీసీ సమాజానికి దాదాపు ఐదు వేల మూడు వందల సర్పంచ్ పదవులు దక్కడానికి అవకాశం ఉంది. ఇప్పుడు కేవలం పదిహేడు శాతం రిజర్వేషన్లు కేటాయించడం వల్ల అది కేవలం రెండు వేల వరకే వచ్చి దాదాపు మూడు వేలకు పైగా నా బీసీ సర్పంచ్ల స్థానంలో జనరల్ కేటగిరీ కేటాయించి వాళ్ళ ఓసీలకు ముఖ్యంగా ఈ తెలంగాణ సమాజంలో ఆర్థికంగా రాజకీయంగా అన్ని రంగాల్లో బలంగా ఉండబడే రెడ్డి సామాజిక వర్గానికి నా బీసీల అవకాశాలను దోషిపెట్టడానికి ఈ కుట్ర జరిగిందని చెప్పి మేము భావిస్తాం. ఇది ముమ్మాటికి నమ్మక ద్రోహం. చెప్పడానికి పంచాయతీ ఎన్నికలు జరపకపోవడం వల్ల కేంద్రం నుండి రావాల్సిన దాదాపు మూడు వేల కోట్ల రూపాయల నిధులు రాకుండా పోతున్నాయని చెప్పి మాట్లాడే మీరు మీ దగ్గర మూడు లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ ఉన్నప్పుడు ఆ మూడు వేల కోట్ల రూపాయలు భర్తీ చేయడం అనేది పెద్ద సమస్యే కాదని దాన్ని సాక చూపెట్టి నా బీసీల అవకాశాలు దోసుకో దోసిపెట్టి నా బీసీల గొంతు కోసి అది ఉన్నత వర్గాలకు రాజకీయ లబ్ధి చేకూర్చి మొత్తం గ్రామీణ ప్రాంతంలో ఉన్నత వర్గాల ఆధిపత్యాన్ని రాజకీయంగా నిలబెట్టుకోవడం కోసం మాత్రమే నా బలహీన వర్గాలను రేవంత్ రెడ్డి గారి సర్కార్ బలి చేసింది, బలి తీసుకున్నట్టు అయిందని కూడా మేము స్పష్టం చేస్తున్నాం. అదే సమయంలో ఇక్కడ కులగణన తర్వాత నలభై రెండు శాతం రిజర్వేషన్ల గురించి అసెంబ్లీలో తీర్మానాలు చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకుడు గౌరవ రాహుల్ గాంధీ గారు దేశం మొత్తం ప్రచారం చేశాడు. కులగణన నిర్వహించడంలో బీసీలకు రిజర్వేషన్లు పెంచడంలో తెలంగాణ రోల్ మోడల్ అని చెప్పి ప్రకటన చేశారు. ఆ విధంగా దేశవ్యాప్తంగా బీసీలను కాంగ్రెస్ వెనుక తీసుకోవడం కోసం తెలంగాణ అడ్డం పెట్టే ప్రయత్నం ఇక్కడ మోసం జరిగింది.